ప్రస్తుతం ఎన్నికల కమిషన్ నిర్వహిస్తున్నటువంటి ఎన్నికల అంశం స్థానిక సంస్థల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అదేవిధంగా సర్పంచ్, వార్డుకు సంబంధించినటువంటి సభ్యుల పార్టీకి ఉన్నటువంటి పలు ప్రాంతాల్లో కూడా పోటీ చేయాలని ఒక నిర్ణయం చేయడం జరిగింది పార్టీగా. ప్రధానంగా ఈరోజు దేశ రాజకీయ పరిస్థితులు కానివ్వండి, రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఇప్పటికే దాదాపు రెండు సంవత్సరాల నుండి వాయిదా పడుతున్నటువంటి ఎన్నికలకు ఇప్పుడు సమయం వచ్చిందని చెప్పేసి ప్రజలందరూ కూడా అభిప్రాయపడతా ఉన్నారు. ఎందుకంటే ఇలా కనీసం గ్రామ పంచాయతీల్లో గత ప్రభుత్వం నిర్వహించినటువంటి పనుల వల్ల ఇలా ట్రాక్టర్లకు కనీసం కిస్తు కట్టలేనటువంటి పరిస్థితి ఇలా గ్రామ పంచాయతీలో ఉన్నది. కార్మికులు పనిచేస్తున్న వారికి నెల నెల వేతనం ఇచ్చేటువంటి పరిస్థితుల్లో ఇలా గ్రామ పంచాయతీలు లేవంటే ఇలా కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రామ పంచాయతీకి రావాల్సినటువంటి నిధులన్నీ ఆగిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా కానీ ఎన్నికల కమిషన్ వెంటనే ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. The సిపిఐ ఎక్కడ పోటీ చేసినా ప్రజలు ఆదరించాలని చెప్పేసి సందర్భంగా కోరుతా ఉన్నాం.